బీఆర్ఎస్ కు సిట్టింగ్ ఎంపీలు వరుసగా షాక్ ఇస్తున్నారు. జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరారు. నిన్ననే నాగర్ కర్నూలు ఎంపీ రాములు కూడా బీజేపీలో జాయిన్ అయ్యారు. కొన్ని రోజుల కిందటే పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 9 సీట్లు గెలిస్తే ముగ్గురు ఎంపీలు పార్టీకి గుడ్ బై చెప్పారు. మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. మహబూబ్ నగర్ సిట్టింగ్ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి పోటీకి ఇంట్రెస్ట్ గా లేనట్టు సమాచారం. మరో ఇద్దరు ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కూడా పోటీకి ససేమిరా అంటున్నారని సమాచారం. మొత్తానికి లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ కు వరుస షాక్స్ ఇస్తున్నారు సిట్టింగ్ ఎంపీలు. దీనిపై మరింత సమాచారం సత్యం లైవ్ లో అందిస్తారు. సత్యం, బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు పార్టీ మారుతున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు పార్లమెంట్ ఎన్నికల ముందు సొంత పార్టీ సిట్టింగ్ ఎంపీలంతా కూడా ఖాళీ అవుతున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎంపీలు పార్టీ మారారు. సిట్టింగ్ ఎంపీలు ఒకరు పెద్దపల్లి ఎంపీ నేతకాని వెంకటేష్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక నిన్న నాగర్ కర్నూలు ఎంపీ రాములు బీజేపీ కండువా కప్పుకుంటే ఈరోజు జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీ గూటికి చేరారు. ఇక నలుగురు ఎంపీలు పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఆ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొట్టమొదటి పార్లమెంట్ రివ్యూ నిర్వహించి పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా అంటే చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన రంజిత్ రెడ్డి పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఆయన బీజేపీ లేదా కాంగ్రెస్ పార్టీకి రావడానికి ఆసక్తి చూపుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఖాళీ లేదు. ఇక బీజేపీలో ఇప్పటికే కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ అభ్యర్థిగా దాదాపు ఖరారైన నేపథ్యంలో ఇక రంజిత్ రెడ్డి గత్యంతరం లేని పరిస్థితుల్లో తప్ప బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే పరిస్థితి లేదు. ఆయన పార్టీ నేతలతో తాను పోటీ చేయడానికి ఆసక్తి లేదని చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఖమ్మం నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు కూడా అక్కడి నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. దాదాపు ఆ ఖమ్మం పార్లమెంటులోని 10 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక అక్కడ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈసారి పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. దాదాపు ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఆయన బీజేపీ నుంచి టికెట్ ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మరో మెదక్ నుంచి ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఇక మెదక్ నుంచి కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నా ఎవరు పోటీ చేయడానికి ముందు రాకపోవడంతో పార్టీలకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన గాలి అనిల్ కుమార్ని పోటీ చేయించాలని ప్రయత్నం చేస్తుంది. అక్కడి నుంచి కూడా పోటీ చేయడానికి ఎవరూ లేరు. ఇక ఖమ్మం, చేవెళ్ళ, మెదక్తో పాటు మహబూబ్నగర్లో ఉన్న శ్రీనివాస్ రెడ్డి ఇప్పటికీ యాక్టివ్గా లేడు. ఆయన గతంలో పార్టీ ఎంపీగా పోటీ చేసి గెలిచిన ఈసారి అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఇక ముగ్గురు ఎంపీలు పార్టీ మారితే నలుగురు ఎంపీలు పోటీ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు. ఇక మిగిలి ఉన్న రెండు వరంగల్, అదేవిధంగా మహబూబాబాద్, ఒకటి ఎస్సీ ఒకటి ఎస్టీ నియోజకవర్గమైన ఈ రెండు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీలు ఉన్న కవిత మాత్రమే చాలా యాక్టివ్గా ఉంది, పార్టీలో పనిచేస్తుంది. కానీ పసునూరి దయాకర్ ఆయన ప్రస్తుతానికి పార్టీలో ఉన్న ఆయన యాక్టివ్గా ఉన్నారా లేదా అని మాత్రం ఇంకా జిల్లా నేతలకే అంచనా ఉన్న పరిస్థితి లేదు. మొత్తంగా గత పార్లమెంట్ ఎన్నికల్లో 9 ఎంపీ స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ పార్టీకి ఈసారి పార్లమెంట్ ఎన్నికల ముందు వరుసగా షాకులు ఇస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత, అంటే ఈసారి అసెంబ్లీ ఎన్నికల తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. సిట్టింగ్ ఎంపీలు ఎవరు కూడా పోటీ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు. ఉన్నవారు పార్టీ మారుతున్నారు, అవకాశం ఉన్నవారు ఇతర పార్టీలో టికెట్లు తెచ్చుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ టికెట్ రాని వారు కూడా పోటీ చేయడానికి తాము సిద్ధంగా లేము, కొత్త నాయకులని, కొత్త వారిని ఈసారి ఎంపీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయించుకోండి అధిష్టానానికే నేరుగా చెప్తుండటంతో బీఆర్ఎస్ పార్టీ ఆందోళనలో ఉందని చెప్పొచ్చు. వరుసగా అంటే అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఒక్క ఎంపీ స్థానాన్ని కూడా సిట్టింగ్ ఎంపీలు పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఘోర పరాభవాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతానికి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళి ఏ అంశం పైన ప్రజల్లోకి వెళ్ళాలనే అంశంపై ఒక క్లారిటీ లేదు. కాబట్టి బీఆర్ఎస్ అధిష్టానం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజా సమస్యలు, లేదంటే గత ప్రభుత్వం ఈసారి ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ అంశంపై ప్రజల్లోకి వెళ్ళాలనే ఒక క్లారిటీ లేకుండా ఇప్పుడు చేస్తున్న వరుస ప్రకటనలు, లేదంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడం, ఆయన పార్టీ కార్యక్రమాలకు రాకపోవడంతో ఉన్న సిట్టింగ్ ఎంపీలు కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపకపోవడానికి, లేదంటే ఈసారి ప్రజాదరణ పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి లేదు కాబట్టి ఇంకో పార్టీ అంటే బీజేపీ కానీ లేదా కాంగ్రెస్ పార్టీ నుంచి ఈసారి పోటీ చేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందనే ఒక అంచనాకు రావడం వల్ల వీళ్ళంతా కూడా రాజకీయ భవిష్యత్తు కోసం ఈసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి తాము పోటీ చేయడానికి ఆసక్తి లేదని తన సన్నిహితులతో పాటు నేరుగా బీఆర్ఎస్ అధిష్టానానికే చెబుతుండడంతో బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులను కొత్త అభ్యర్థుల కోసం వెతికే ఒక ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా ఎవరైతే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, మాజీ మంత్రులుగా ఉన్న వారందరినీ కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో రంగంలో దించాలి. ఇలాంటి సమయంలో, కీలక సమయంలో ఎంపీలుగా పోటీ బలమైన నాయకులు లేకపోతే, పార్టీకి వచ్చే ఓట్ బ్యాంకు సరిగా రాకపోతే భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు అంతా కూడా పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో బలమున్న నాయకులు పోటీ చేస్తే భవిష్యత్తు రాజకీయం అంతా కూడా అగమ్యగోచరంగా అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి తాము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా లేమని సిట్టింగ్ ఎంపీలతో పాటు మాజీ మంత్రులు కూడా ఆసక్తి చూపడం లేదు. ఇక అధిష్టానమే వారిని ఒత్తిడి తెచ్చి మరీ ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులను ప్రకటించే పరిస్థితి ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీలో ఉందని చెప్పొచ్చు. ఇక సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే పార్టీ మారారు అంటే నిన్న బీజేపీలో చేరిన రాములు కానీ, ఈరోజు చేరిన బీబీ పాటిల్ కానీ, జహీరాబాద్లో బీజేపీ హవా ఉంది కాబట్టి తాను బీజేపీలో చేరానని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇక రాములు విషయానికి వస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు అక్కడి నుంచి పోటీ చేయడం, గువ్వల బాలరాజు అక్కడ పోటీ చేయడానికి ఆసక్తి చూపడం, ఇద్దరి మధ్య పోటీ నెలకొనడం వల్ల సిట్టింగ్ ఎంపీకి టికెట్ ఇస్తారా లేదా అనే ఒక అంశం పార్టీలో చర్చకు రావడం వల్ల రాములు పార్టీని వీడారు. అక్కడ బీజేపీ నుంచి ఆయన కుమారుడిని భరత్ను పార్టీ బీజేపీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక నేతకాని వెంకటేష్ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ ఆయన విషయం ఇంకా కాంగ్రెస్ పార్టీలో క్లారిటీ లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక తాను అక్కడి నుంచి పోటీ చేస్తే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించి ఆయన ఎలాంటి హామీ లేకుండానే వెంకటేష్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా తెలుస్తుంది. ఇక మిగతా నలుగురు ఎవరైతే సిట్టింగ్ ఎంపీలు ఖమ్మం, చేవెళ్ళ, అదేవిధంగా మెదక్, మహబూబ్నగర్, ఈ 4 నియోజకవర్గాల్లో మెదక్కు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత జిల్లా అయినా అక్కడ అభ్యర్థులు ఎవరు ఆ పార్టీకి దొరకడం లేదు. ఇక ఖమ్మం జిల్లా విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మారింది కాబట్టి ఆ 4 స్థానాల్లో పోటీ చేయడానికి సిట్టింగ్ ఎంపీలు ఇంట్రెస్ట్ కలరు. దీంతో పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి ఒక భారీ షాక్ తగులుతుందని చెప్పొచ్చు. ఉన్న ఎంపీలు పార్టీ వీడుతున్నారు, ఆ పార్టీలో ఉన్న నేతలు ఎవరు పోటీ చేయడానికి ఆసక్తి చూపడలేదని చెప్పొచ్చు.